హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి. ఆ హార్వెస్ట్ చేసుకోబోయే ముందు ఈ 4 రోజులు వర్షాలు బాగా పడ్డాయి అన్నమాట. ఆ వర్షాలు పడడం కారణంగా మనమైతే ఏ fertilizer మన మొక్కలకైతే ఇవ్వలేదు. ఈ fertilizer అయితే ఇద్దాము. ఇది ఏంటి అంటే పప్పులు కడిగిన వాటరు, కూరగాయలు కడిగిన వాటరు, బియ్యం కడిగిన వాటరు గట్టా ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఈ 3 డేస్ అయితే కలెక్ట్ చేసాము. కరెక్ట్గా బకెట్ సగంకి అయితే వచ్చింది. దానిలోనికి కాఫీ పౌడర్ అయితే కలుపుతున్నాను అనమాట. కలిపేసి మన మొక్కలు మొదట్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత హార్వెస్ట్ అయితే చేద్దాము.
ఇప్పుడు మనం ఏదైతే వాటర్ తీసుకున్నామో ఆ వాటర్లో నైట్రోజన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువగా నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మెగ్నీషియం, జింకు, ఫాస్ఫరస్ ఇలా అన్నీ కూడా కొంచెం కొంచెం మోతాదులోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మన మొక్కలకి చాలా ఉపయోగకరమైనవండి. అండ్ అందువల్ల ఎప్పటికప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు బయట పడేయకుండా మన మొక్కలకి ఇలాగ కాఫీ పౌడర్ వేసి మన మొక్కలకి పోసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఒక 10 లీటర్లు వాటర్ మనకి కలెక్ట్ అయ్యిందంటే ఆ 10 లీటర్ల వాటర్కి ఒక 2 రూపాయలు ఉంటుంది. 2 రూపాయల కాఫీ పౌడర్ అయితే సరిపోద్దండి.
మరి మీరు ఎప్పుడా ఎప్పుడా
ఎక్కువ వేయనవసరం లేదు. 2 రూపాయల కాఫీ పౌడర్ అయితే సరిపోతుంది.
మరి మీరు ఎప్పుడా ఎప్పుడని చూస్తున్నారు కదా, మీకోసం.
చూసారా ఎంత బాగా అది కాఫీ పౌడర్ మొత్తం అంతా కూడా ఏదైతే వాటర్ మనం కలెక్ట్ చేసామో వాటర్లో అంతా కూడా కలిసిపోయేటట్టుగా మనమైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నామా, కలుపుకున్న తర్వాత మొక్కలు మొదట్లో అయితే పోసేయడమేనండి. ఇలా మొక్కలు మొదట్లో అన్నిటికీ కూడా మొక్కలు మొదట్లో అయితే పోసేసుకోవాలి. మనం
ఈ చిన్న పాట్లో ఒక 5 మందార కొమ్మలు, 5 తెల్ల పువ్వులు పూసే చెట్టు ఒకటి ఉంది మనకు చివర్న. అది నందివర్ధనం చెట్లాగే ఉంటుంది, కానీ నందివర్ధనంలో వేరే రకం అనుకుంటానండి. కొంచెం దాని పువ్వులు రెక్కలు అనేవి కొంచెం తిక్కుగా ఉంటాయి. అందులో ఒక 5 కొమ్మలు, ఇందులో ఒక 5 కొమ్మలు తీసుకుని అయితే ఇసుకలోననేది నాటానండి. చాలా బాగా చిగుర్లు అనేవి వచ్చాయి. కానీ రూట్స్ అయితే అప్పుడే రావు కదా, అందుకని నేను బయటికి తీసి చూపించటం లేదు. రూట్స్ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఇప్పుడు మనం ఏదైతే fertilizer అనేది మనము తయారు చేసుకున్నాం కదా, ఆ fertilizer మొత్తం మనం మొక్కలన్నిటికీ పోసేసుకోవడమేనండి. ఏ మొక్కలకు పోసుకోవాలి అనేసి అంటే అన్ని మొక్కలకి పోసేసుకోవచ్చండి. ఇందులో మనకు కావలసిన vitamins, minerals, calcium, potassium, zinc, phosphorus అన్నీ ఉంటాయండి. అందువల్ల మనము కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఏమో మనకి కంపోస్ట్లో వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు గట్టా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనము ఒక చిన్న బకెట్లో కలెక్ట్ చేసుకుని అందులో మనము ఒక కాఫీ పౌడరు లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ వేసేసి మన మొక్కలకి కనుక పోసుకున్నాము అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము fertilizer మొత్తం మొక్కలకైతే పోసేసుకున్నాం కదా, ఇప్పుడైతే హార్వెస్ట్కి రెడీ అయిపోదాం. హార్వెస్ట్ అయితే చేసిద్దామండి. ఫస్ట్ ఏం హార్వెస్ట్ చేద్దాము అనేసి అంటే బెండకాయలు అనేవి ఉన్నాయండి. ఇంతకుముందు మీకు చాలాసార్లు చూపించాను. 2 డేస్కి ఒకసారికి మనకి 10 బెండకాయలు, 15 బెండకాయలు ఇలా దొరుకుతూనే ఉన్నాయండి. రోజు తప్పించి రోజు మనము 9 ఇంచెస్ గ్రో బ్యాగ్లో బెండకాయలు అయితే వేసామన్నమాట. 2 రోజులకు ఒకసారి 10 నుంచి 15 బెండకాయల వరకు కూడా మనకి దొరుకుతున్నాయి. ఈరోజు కూడా ఎన్ని బెండకాయలు, ఒక 10 నుంచి 15 బెండకాయలు దొరికినట్టు ఉన్నాయండి. ఆ చివరన మనం ఒక చిన్న ట్రబ్బు పెట్టాము. ఆ ట్రబ్బులో పైన స్టెమ్ అయితే కట్ చేసాం కదా, ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆ పైన స్టెమ్ కట్ చేస్తుంటే పక్క నుంచి బ్రాంచెస్ కూడా వచ్చాయని మీకు చూపించాను కదా. అక్కడ ఒక 2 బెండకాయలు అయితే దొరికాయి. ఆ 2 బెండకాయలు కూడా మనమైతే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇది మీరు చూస్తున్నది పాలకూర అనమాట. ఈ పాలకూరలో మధ్యలో 2 తోటకూర కొమ్మలు అయితే దొరికాయి. ఆ మొక్కలు కూడా వేరులతో అయితే తీసేసాను. ఇప్పుడు నేను కట్ చేస్తుంది చుక్కకూర అనమాట. చుక్కకూర ఫస్ట్ టైం అయితే మనం హార్వెస్ట్ చేస్తున్నామండి. అంటే విత్తనం వేసిన తర్వాత ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాము. ఒక్కసారి చుక్కకూరని కనుక మనం నాటాము అంటే 3 హార్వెస్ట్ల వరకు కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తున్నామా, మంచి మళ్ళీ కూడా మంచి పోషకాలు ఇచ్చాము అనేసి అంటే మళ్ళీ మనకి ఆకులు చాలా బాగా వస్తాయి అన్నమాట. వచ్చాయనేసి అంటే ఇంకోసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మనం అప్పుడు కూడా వేర్లు వదిలేయాలి. థర్డ్ టైం హార్వెస్ట్ చేసేటప్పుడు మాత్రం వేర్లతో సహా మనమైతే బయటికి తీసేయాలి. అలాగా 3 టైమ్స్ అయితే హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. చుక్కకూర కానీ పాలకూర కానీ 3 టైమ్స్ అయితే హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు మనము. ఇప్పుడు మనము చుక్కకూర అయితే హార్వెస్ట్ చేసాం కదా, అదంతా కూడా తీసుకొచ్చి మన ఏదైతే మనము ప్లేట్ తీసుకొచ్చామో ఆ ప్లేట్లో అయితే పెట్టేద్దామండి. ఇది చుక్కకూర అండ్ తోటకూర అయితే 2 మొక్కలు దొరికాయి. ఇక్కడ కూడా కొంచెం తోటకూర ఉంది, ఓ 4 మొక్కలు ఉన్నాయి. ఆ 4 మొక్కలు కూడా కట్ చేసేసుకుందాము.
ఇది ఈరోజు మనకి ఆకుకూరల హార్వెస్ట్ అనమాట. ఇటు సైడ్ అయితే పచ్చిమిర్చిను తర్వాత కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు ఇంకా కొంచెం పెద్దవవుతాయేమో చూద్దాము. ఇవి పొడవు కాకరకాయలు అయితే నేనైతే ఆర్డర్ చేశానండి, కానీ పొట్టు కాకరకాయలు అయిపోయినట్టున్నాయి. ఇది మీరు చూస్తున్నారు కదా, సన్ఫ్లవర్ అనమాట. సన్ఫ్లవర్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత సీడ్స్ కోసం అనేసి వదిలేసాను. ఇంకా సీడ్స్ అనేవి ఎండాలనుకుంటాను, అందువల్ల మొక్కకే వదిలేసాను. కొంచెం ఎండిన తర్వాత మళ్ళీ మనము ఆ సీడ్స్ని అయితే నాటుకుంటే ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయి. ఫ్లవర్స్ బాగా వచ్చాయంటే పాలినేషన్ బాగా జరుగుతుందండి. ఇవి చూసారా, ఇవి కాకరకాయలు. ఇవైతే పచ్చిమిర్చి. ఇంతకుముందు మీరు పచ్చిమిర్చిని ఓన్లీ ఒక పచ్చిమిర్చి చెట్టుకే 1 కేజీ పచ్చిమిర్చి కాసాయని ఒక వీడియో చేశాను, చూసారా మీరు. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని ఇన్ని పచ్చిమిర్చి అయితే దొరికాయండి. మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయినప్పుడు మనము పుల్లటి మజ్జిగ కనుక స్ప్రే చేసుకున్నాం అనేసి అంటే మళ్ళీ మనకి పచ్చిమిర్చి అనేది చాలా బాగా హార్వెస్ట్కి దొరుకుతుంది. ఇవైతే నల్ల వంకాయలండి, చిన్న మువ్వ వంకాయలు అంటాం కదా, అవన్నమాట వంకాయలు. ఇక్కడ నల్ల వంకాయలు 2, తర్వాత ఇటు సైడ్ కూడా లాంగ్ అనమాట, పొడవుగా ఉంటాయి, అవి కూడా నల్ల వంకాయలే. ఆ వంకాయలు ఈ వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ 3 వంకాయలు అయితే దొరికాయి అన్నమాట, నల్ల వంకాయలు చిన్నవి. ఇటు సైడు పొడవుగా ఉండే నల్ల వంకాయలు అనమాట. నేనైతే ఒక 5-6 రకాలు వేసాను, కానీ అన్నీ నల్ల వంకాయలే దొరుకుతున్నాయండి. ఒకటి తెల్ల వంకాయ కూడా దొరకలేదు ఈసారి. చూడాలి ఒక చెట్టు అయినా తెల్ల వంకాయ అవుతుందో అవ్వదో అనేసి. నేను ఈ వంకాయ మొక్కలు విత్తనాలు మాత్రం మీషోలో ఆర్డర్ చేశానండి. ఆ వంకాయ మొక్కలు అనమాట. నేను విత్తనాలు వేసుకొని అంటే నారు పోసి తర్వాత రీపాట్ చేశాను. ఇక్కడ కూడా నల్ల వంకాయలే దొరికాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆ వెనకాతలు ఉన్నాయి చిక్కుడు పిక్కలు అనమాట. చిక్కుడు పాదులు అయితే వేసాము, అవి పాకుతున్నాయి, ఇంకా పూత అయితే రాలేదు. చూసారా, ఇవి పొడవు అనమాట, పొడవుగా ఉండే వంకాయలు అనమాట ఇవి. ఇందులో వేసేద్దాము. ఆ చివరన మనకి పచ్చిమిర్చి పైకి కాసే వెరైటీ అనమాట ఇవి. అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఒక గుప్పుడైతే దొరికాయి ఇవి కూడా. ఇక్కడ మనం మర్చిపోయామండి, 2 వంకాయలు ఉన్నాయి నల్ల వంకాయలు, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇది ఈరోజు హార్వెస్ట్ అనమాట. హార్వెస్ట్ అనేది సూపర్ డూపర్ హిట్ కదండి. చాలా మంచి హార్వెస్ట్ అయితే ఈరోజు అయితే జరిగిందనమాట. ఏమేమి హార్వెస్ట్ చేసామో ఒక్కసారి చూద్దాము.
చుక్కకూర చాలా ఎక్కువ వచ్చిందండి. ఇదైతే తోటకూర. తోటకూర అక్కడక్కడ దొరికింది కదా, అందువల్ల మనకి ఎక్కువ రాలేదనమాట. చుక్కకూర ఒకే ట్రబ్బులో కాబట్టి ఎక్కువ వచ్చింది. ఇవైతే పొడవు నల్ల వంకాయలు అనమాట. చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి వంకాయలు. తర్వాత బెండకాయలు చూసారా, బెండకాయలు. ఇవైతే నల్ల వంకాయలు, చిన్న నల్ల వంకాయలు, మొవ్వ వంకాయలు అంటాం కదా అవన్నమాట. గుత్తి వంకాయ కూర వండుకుంటాం చూడండి, ఆ వంకాయలు. ఇవేమో పచ్చిమిర్చి, ఇవి కూడా పచ్చిమిర్చే, పైకి కాసే వెరైటీ అనమాట. ఇవి జంతికల్లోనే గట్ట వేసుకుంటారు కదా అవన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.